ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అతి భయంకరమైన అల్పపీడనం అయితే మీరు ఇక్కడ చూడొచ్చు. అల్పపీడనం ఎంత భయంకరంగా ఉంది ఏంటనేది ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే సో ఈ విధంగా ఉత్తర భారతదేశాన్ని అయితే కుదిపేయబోతుంది అనమాట ఇది. అయితే మనకి ఏపీ తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ శ్రీలంక తమిళనాడు దగ్గర అల్పపీడనం అయితే ఏపీ తెలంగాణ మీద ప్రభావం అయితే చూపించబోతుంది అనమాట. సో మనం ముందుగా తెలంగాణ చూద్దాం. తెలంగాణలో హైదరాబాద్తో సహా కర్ణాటకను ఆనుకొని ఉన్న, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమను ఆనుకొని ఉన్న జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి తెలంగాణలోని. సో ఇది ఖచ్చితంగానే. ఇక ఆంధ్రప్రదేశ్లో చూసుకున్నట్లయితే మనకి కర్నూలు, ఉమ్మడి జిల్లాల కర్నూలు, అనంతపురం, అదేవిధంగా కొంతవరకు చిత్తూరు జిల్లాలో అయితే వర్షాలు అయితే రాబోతున్నాయి అనమాట. అదేవిధంగా గుంటూరు, కృష్ణా జిల్లాల్లో కూడా వర్షాలు రాబోతున్నాయి. ఇక శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో కూడా దీని ప్రభావం అయితే ఉండబోతుంది. సో మన ఆదివారం రోజు ఈ విధంగా వెదర్ రిపోర్ట్ అయితే ఉండబోతుంది అనమాట తెలంగాణ ఏపీకి. సో ఇప్పుడే అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణలో మనం చెప్పుకున్న అన్ని జిల్లాలో కూడా వర్షాలు అయితే వస్తాయి. సో ఒక లైక్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకో.